Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. బైబిల్ ధ్యానంలో ఈరోజు సామెతలు ఐదో అధ్యాయం పదహారో వచనం నుంచి పంతొమ్మిదో వచనం వరకు మనం ఈరోజు నేర్చుకుందాం. నీ ఊటలు బయటికి చెదిరిపోదునా? వీధులకు అవి నీటి కాలువగా పారదగున? అన్యులు నీతో కూడా వాటిని అనుభవించకుండా అవి నీకే ఉండవలెను గదా. నీ ఊట దీవెన నొందును. నీ యవ్వన కాలము నీ భార్య యందు సంతోషించుము. ఆమె అతి ప్రియమైన లేడి, అందమైన దుప్పి. ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుదుము. ఆమె ప్రేమ చేత నిత్యము బద్ధుడవై యుండుము. ఈ మాటలకు అర్థం ఏమిటంటే, నీ యవ్వన కాలంలో నీ భార్య యందే నువ్వు ఆనందించవలను కానీ పరస్త్రీ దగ్గరికి నువ్వు ఎంత మాత్రము కూడా నువ్వు వెళ్ళవద్దు అని దేవుడిక్కడ హెచ్చరించినట్లు మనం చూడగలం. అంతేకాకుండా నీ యవ్వన కాలంలో నీ భార్యనే నువ్వు సంతోష పెట్టవాలని కానీ, ఎందుకంటే దేవుడు జారత్వం గురించి, వ్యభిచారము గురించి బైబిల్లో అతి ఖండితముగా కూడా చెప్పి ఉన్నారు. ఆ మాటలకే ఇవి అర్థము. అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.